ఫ్రెండ్స్, ఈరోజు నేను విమానం కార్గో ప్యాంట్లు ఆన్లైన్లో కొన్నా. అవి ఎట్లుంటాయో చూద్దామా అంటే కలర్ పోతాయని చాలా మంది చెప్పిండ్రు. అది కలర్ పోతాయా పోవా నాకు తెలీదు, కానీ చూడాలా.
ఈ ప్యాంట్లు ఆన్లైన్లో కొన్న బ్లూ, బ్లాక్ అండ్ వచ్చేసి మట్టి కలరు, అదే బ్రౌన్, లైట్ బ్రౌన్ కలరు. ఈ ప్యా మూడు ప్యాంట్లు ఆన్లైన్లో కొన్నా. ఆన్లైన్లో కొన్న తర్వాత తీసుకొచ్చి వాషింగ్ మిషన్కి వేసి రంగు పోద్దా పోదా అని చెప్పి చెక్ చేసి దానికి వేసి వాషింగ్ మిషన్లో తిప్పితే నా సామిరంగా బ్లూ బ్లాక్ ఖచ్చితంగా పోయినాయి కలరు. ఆ లైట్ బ్రౌన్ అయితే అసలు పోలేదు. అది అదేంది ఆనంద కలర్, బిస్కెట్ కలర్ అంటారు కదా, అది మాత్రం ఈ ప్యాంట్ మాత్రం పోలేదు కలరు. ఆ రెండు బ్లాక్ బ్లూ అయితే మాత్రం కలర్ ఖచ్చితంగా డౌట్ లేకుండా పోయినాయి. ఈ కార్గో ప్యాంట్లు అంతా వచ్చాయి కదా టిక్ టాక్లలో అంతలా వచ్చాయి. ఇప్పుడు ఈ కార్గో ప్యాంట్లు వచ్చినాయి, బాబా భలే denim కొనండి కొనండి, ఇది స్ట్రెచబుల్ జీన్సు, కార్గో ప్యాంట్లు బాగున్నాయి కొనండి అంటే అంటే చూద్దామని చెప్పి కొన్నాం. కొని ఇంటికి తీసుకొచ్చి ఉతికొచ్చా. ఈ బ్లూ ప్యాంట్ బాగున్నది, రంగంతా పోయింది. ఆ బ్లాక్ ప్యాంట్ బాగుంది, రంగంతా పోయింది.